World wide book of రికార్డులో ఎనిమిది సంవత్సరాల బుడతడు అరుదైన రికార్డు సాధించాడు. ఆ వయసులో పిల్లలు చదివినవి గుర్తుపెట్టుకోవడమే కష్టం. కానీ ఈ చిచ్చరపిడుగు గుర్తుపెట్టుకోవడమే కాకుండా ఏకంగా అతి వేగంతో భారతదేశ రాష్ట్రాల రాజధానులను కేవలం పదిహేను పాయింట్ ఎనిమిది సెకండ్లలోనే చెప్పి రికార్డు సృష్టించారు. ఇంతకు ఎవరా బుడతడు? అతడు సాధించిన రికార్డులపై శంకర్ న్యూస్ ప్రత్యేక కథనం. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో డాక్టర్ రాపర్తి నవీన్ కుమార్, శ్వేత దంపతుల కుమారుడు మను శ్రీరామ్. తండ్రి పట్టణంలోని మాక్స్ కేర్ ఆసుపత్రి చైర్మన్గా వైద్య రంగంలో ఉండగా, తల్లి శ్వేత హౌస్ వైఫ్గా శ్రీరామ్ చదువు విషయంలో ఎప్పటికప్పుడు అతని శక్తి సామర్థ్యాలను, తనలో ఉన్న టాలెంట్ను గుర్తించి నాలుగు సంవత్సరాల నుండి ప్రాక్టీస్ చేయించగా ఈ ఘనత సాధించడంలో ప్రధాన పాత్ర పోషించారని తెలుస్తుంది. శ్రీరామ్ ప్రస్తుతం నాలుగవ తరగతి చదువుతున్నాడు. చదువుతో పాటు తనలో ఉన్న జ్ఞాపక శక్తికి మరింత పదును పెట్టి కేవలం పదిహేను పాయింట్ ఎనిమిది సెకండ్లలో భారతదేశంలోని రాష్ట్రాల రాజధానులకు పేర్లు చెప్పి వరల్డ్ వైల్డ్ ఆఫ్ రికార్డు దక్కించుకున్నాడు. అంతకు ముందు ఉన్న దేశంలో రాష్ట్రాల రాజధానులను వెల్లడించిన రికార్డు పంతొమ్మిది సెకండ్లుగా నమోదై ఉండగా, ప్రస్తుతం మను శ్రీరామ్ పదిహేను పాయింట్ ఎనిమిది సెకండ్లలోనే చెప్పి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు సృష్టించాడు. కాగా వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వారు ఆన్లైన్ ద్వారా నిర్వహించిన పోటీల్లో గెలుపొందిన మను శ్రీరామ్కు సంస్థ నిర్వాహకులు కొరియర్ ద్వారా అవార్డును పంపించడం జరిగింది. ఈ ఘనతపై కుటుంబ సభ్యులతో పాటు పలువురు ప్రముఖులు అభినందిస్తున్నారు. మను శ్రీరామ్ కేవలం రాష్ట్ర రాజధానుల పేర్లే కాకుండా దేశాల ఫ్లాగ్ పేర్లను మరియు రాష్ట్ర ముఖ్యమంత్రుల పేర్లను, రామాయణం, మహాభారతంలో కూడా మంచి పట్టు ఉందని తల్లిదండ్రులు చెప్తున్నారు. ఈ సందర్భంగా శ్రీరామ్ తల్లి శ్వేత మాట్లాడుతూ, పిల్లలపై తల్లిదండ్రులు ఎంతో శ్రద్ధ చూపాలని, చిన్ననాటి నుండే పిల్లలలో ఉన్న శక్తి సామర్థ్యాలు ఏంటో, వాళ్ళు ఇష్ట అయిష్టాలేంటో తెలుసుకోగలిగితే వాళ్ళలో ఉన్న టాలెంట్ని బయటపెట్టే అవకాశం మనకు ఉంటుందని, అంతేకాకుండా పిల్లలు చిన్నతనం నుండే వాళ్ళు ఏం కావాలనుకుంటున్నారు, వాళ్ళ ఇష్టాలు ఏంటి, వాళ్ళ గురించి మనం తెలుసుకొని మనం వారికి తగిన ప్రోత్సాహం ఇస్తే భవిష్యత్తులో వాళ్ళు ఒక ఉన్నత స్థాయిలో ఉంటారని, దానికి మనం చేయవలసిందల్లా వారిపై శ్రద్ధ కానీ భద్రత కానీ చూసుకున్నట్లయితే ఇలాంటి రికార్డులు ఎన్నో సాధించవచ్చని, దానికోసం మనం ఎంతో కృషి చేయాల్సి వస్తుందని, ఇది మన బాధ్యత అని శ్రీరామ్ తల్లి శ్వేత తెలిపారు.
Community.
ఏ
Nasiruddin अपने दोस्त जमाल साहब को।
అటు చూడాలి.
Andhra
and states అడుగుతా, నువ్వు సీఎంస్ చెప్పాలి. ఆంధ్రప్రదేశ్, Arunachal Pradesh, Bihar,
Chandrababu Naidu, Pema Khandu, Nitish Kumar,
Chhattisgarh,
Shri Vishnu Deo Sai,
Goa,
Pramod Sawant, Bhupendra Bhai Patel, Shri Nayab Singh Saini, Shri Sukhvinder Singh Sukhu.
Gujarat, Haryana, Himachal Pradesh, Jammu and Kashmir. Jammu and Kashmir ఏంటి?
It's union territory.
Union, it's a union territory, అది చెప్పాలన్నమాట కంపల్సరీగా.
Jharkhand, Hemant Soren, Siddaramaiah, Shri Pinarayi Vijayan,
Jharkhand, Karnataka, Kerala, Madhya Pradesh,
Mohan Yadav,
Maharashtra,
Eknath Shinde,
Manipur,
Manipur, Biren Sangma,
Meghalaya,
Meghalaya, Conrad Sangma,
Mizoram,
Lalduhoma Howe,
Nagaland,
Nagaland, Neiphiu Rio,
Odisha,
Shri Mohan Charan Majhi, Shri Bhagwant Singh Mann,
Punjab, Rajasthan,
Shri Bhajan Lal Sharma,
Sikkim,
Prem Singh Tamang,
Tripura,
Tripura, Manika Saha, Revanth Reddy,
Telangana, Uttar Pradesh,
Yogi Adityanath,
Uttarakhand,
Pushkar Singh Dhami, Mamata Banerjee, Manika Saha, Shri Pinarayi Vijayan.
West Bengal, Tripura, Kerala.
Arunachal Pradesh Itanagar, Assam Dispur, Bihar Patna, Chhattisgarh Raipur, Goa Panaji, Gujarat Gandhinagar, Haryana Chandigarh, Himachal Pradesh Shimla, Jammu and Kashmir Jammu, Jharkhand Ranchi, Karnataka Bengaluru, Kerala Thiruvananthapuram, Madhya Pradesh Bhopal, Maharashtra Mumbai, Manipur Imphal, Meghalaya Shillong, Mizoram Aizawl, Nagaland Kohima, Odisha Bhubaneswar, Punjab Chandigarh, Rajasthan Jaipur, Sikkim Gangtok, Tamil Nadu Chennai, Telangana Hyderabad, Uttar Pradesh Uttar Pradesh Lucknow, Uttarakhand Dehradun, West Bengal Kolkata, Tripura Agartala. Nasiruddin अपने पुराने दोस्त जमाल साहब से मिलकर खुश हुए।
नसीरुद्दीन ने जमाल साहब को अपनी बचपन क्यों देखा?
नसीरुद्दीन अपने दोस्त जमाल साहब को मोहल्ले में लोगों से मिलवाने ले जाना चाहते चाह चाहते थे।
चाहते थे।
जमाल साहब अपने मामूली
ఫస్ట్ నీ పేరు చెప్పేసి.
హలో అండి, నా పేరు హలో అండి, నా పేరు మహేష్.
Okay, start.
Hello అండి, నా పేరు మను శ్రీరామ్. ఈరోజు నాకు వరల్డ్ వైడ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించుకున్నాను. గత జనవరి నుంచి ఇప్పటిదాకా నేర్చుకుంటూ వచ్చాను. అందుకే ఇప్పుడు World Wide Book of Records వచ్చింది.
Fifteen seven
fifteen point zero eight సెకండ్స్లో record break చేశాను.
Indian states Indian states
Indian states and Capitals.
ఇంకేం చెప్తావు ఇవి కాదు.
నీకు ఇంకేమేమి వచ్చు చెప్పు.
ఇంకేమైనా Indian flag.
నాకు Ram Ramayanam, Mahabharatam, states chief ministers, guessing the country flags, గేమ్స్లో కూడా అన్నీ అన్ని.
So myself doctor Naveen Kumar, Max Care Hospital chairman. మా మిస్సెస్ శ్వేత గారు. సో మాకు ఇద్దరు బాబులు. మా పెద్ద అబ్బాయి ఫోర్త్ క్లాస్ ఎయిట్ ఇయర్స్ మా మను శ్రీరామ్, అండ్ చిన్న అబ్బాయి త్రీ ఇయర్స్. సో ప్రజెంట్ మా పెద్ద అబ్బాయి ఫోర్త్ క్లాస్ సంస్కృతి స్కూల్ మిర్యాలగూడ టౌన్లో చదువుతున్నాడు. సో ఈరోజు మనం ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. World world wide book of రికార్డ్స్లో మా వాడు నేమ్ రికార్డ్ సాధించాడు. సో అంతకుముందు గత సంవత్సరంలో నైన్టీన్ సెకండ్స్లో ఉన్న ఇండియన్ స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ని మా వాడు ఇప్పుడు అది ఫిఫ్టీన్ పాయింట్ ఎయిట్లో చెప్పి ఆ రికార్డ్ని బ్రేక్ చేశాడు. సో ఇది చాలా సంతోషంగా ఉంది. గత మూడు సంవత్సరాలు త్రీ ఇయర్స్ ఉన్నప్పటి నుంచే ఈ స్టేట్స్ అండ్ క్యాపిటల్స్, రామాయణం, మహాభారతం నేర్చుకుంటూ ఉండేవాడు. సో వాడి ఎన్నో టాలెంట్ని మేము గుర్తించి, సో ఈ రికార్డ్ ఎట్లయినా సాధిస్తాడన్న ఉద్దేశంతో ఒక సిక్స్ మంత్స్ నుంచి, సిక్స్ టు వన్ ఇయర్ నుంచి వాడిని ప్రాక్టీస్ చేయించాము. ఈరోజు అది సాధించగలిగాడు. So thanks for World Book of Record వాళ్ళకి చాలా thanks.
బాబులు మను, హను అనమాట. ఇతను వచ్చేసి పెద్ద బాబు. ఈరోజు వరల్డ్ వైడ్ బుక్ ఆఫ్ రికార్డ్లో స్థానం సంపాదించాడు. స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ని ఫిఫ్టీన్ పాయింట్ ఎయిట్ సెకండ్స్లో చెప్పి స్థానం సంపాదించడం మాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు. పేరెంట్స్గా మనము వాళ్ళని మోటివేట్ చేయడం కానివ్వండి, మీరు ఇంట్లోనే ఉంటూ వాళ్ళకి ఎంతో నేర్పించవచ్చు. బయటికి వెళ్ళి ట్యూషన్స్ పంపించాల్సిన అవసరం ఏమీ లేదు. పేరెంట్స్గా మనం వాళ్ళని మోటివేట్ చేయడం కానివ్వండి, మనము వాళ్ళకు ఇలా చేయాలి నాన్న, ఇలా ఉంటుంది అని అన్ని ప్రతి విషయాలు మనం డీటెయిల్గా చెప్తే పిల్లలు ఏవైనా సాధించగలరు. ఈరోజు వరల్డ్ వైడ్ రికార్డులో స్థానం సంపాదించడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఇంకా ఇదే కాకుండా ఇంకే.
చాలా స్టేట్స్ అండ్ క్యాపిటల్సే కాకుండా స్టేట్ సీఎంస్ కానివ్వండి, రామాయణం, మహాభారతం అన్ని అన్నిట్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటాడు. స్టడీస్లో కానివ్వండి, గేమ్స్లో కానివ్వండి, G K, general knowledge, everything he's in perfect అని చెప్పొచ్చు. మాకు చాలా సంతోషంగా ఉంది ఇలా సాధించడం.